హలో, నమస్తే దోస్తులు, అంత గమ్మతేనా? ఈరోజు అయితే నేనైతే ఇటు మచ్చి మార్కెట్కి వచ్చిన అన్నమాట. మచ్చి మార్కెట్కి వచ్చిన, ఇక్కడ వచ్చేసి మనోళ్ళు ఇవాళ చుట్టూ ఉండట్ల చికెన్ తీసుకుందాము ఫ్రెష్ అని అంటే ఇక్కడికి వచ్చేసినాం అన్నమాట. ఇక్కడనైతే చూసుకోవచ్చు, ఇంకా చూస్తున్నా, ఫ్రంట్ కెమెరా పెడతాము. ఇవి వచ్చేసి పావురాలు ప్లస్ కోళ్ళు, తర్వాత కుందేళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడ. కుందేళ్ళ మీట్ కూడా దొరుకుద్ది మీకు. ఇది ఏంది అన్నది మీకు తెలిస్తే మీరు కామెంట్ చేయండి, సరేనా? దీన్ని ఏమంటారు నాకు కూడా తెలియదు, సరేనా ఫ్రెండ్స్? ఇక్కడ వచ్చేసి కింద బతాకులు ఉన్నాయి, సీమకోళ్ళు కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి బురకలు. ఇది మటన్, ఫిష్ అనుకుంటా, ఇది ఫిష్కి సంబంధించింది. వచ్చేసి మచ్చి మార్కెట్ అన్నమాట. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది ఖతార్లో మచ్చి మార్కెట్. ఇదివరకు ఇంతకుముందు ఎవరన్నా పెట్టిల్లో లేదో తెలియదు, నేనైతే పెడుతున్నా చూడండి. इसको सेपताटा बोलते हैं।
ये अच्छा रहता है मच्छी।
फ्राई के लिए अच्छा रहता है। फ्राई के लिए ये वाला और ये वाला फ्राई के लिए, ये वाला भी फ्राई के लिए अच्छा रहता है।
تفضل يا شيخ، تفضل.
హలో దోస్తులు, ఇదన్నమాట, ఇలా ఉంటుంది. వచ్చేసి ఇక్కడ చేపలు అయితే కటింగ్కు తీసుకెళ్ళాలా. ఇక్కడ నుంచి ఇక్కడ సైడ్ ఉంటుంది. ఇదన్నమాట కటింగ్. ఇది ఇక్కడ కట్ చేసేటప్పుడు మనకు ఒక టోకెన్ ఇస్తారు. ఇక్కడ స్క్రీన్ పైన చూసి మనం తీసుకోవాలన్నమాట. మన టోకెన్ నెంబర్ రాగానే.